దళిత మహిళపై పోలీసుల దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే షాద్ నగర్లో దొంగతనం పేరుతోటి దళిత మహిళపై పోలీసులు థర్డ్ డిగ్రీ ఉపయోగించి తీవ్రంగా కొట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే మహిళ తప్పు చేస్తే ఆమెను శిక్షించాలే కానీ కేసు పెట్టి ఆ విధంగా చట్ట ప్రకారం శిక్షించాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు పోలీసులు చట్టాన్ని తమ చేతిలోకి తీసుకొని తీవ్రంగా దాడి చేసి ఈ విధంగా చేయడాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే దళిత మహిళలకు ఎప్పుడైనా ఈ విధంగా జరుగుతూ ఉంది, ఒక వర్గానికి ఒక విధంగా, ఒక అగ్రకుల మహిళలకు ఒక విధంగా, దళితులకు ఒక విధంగా చేస్తూ ఉన్నారు. దీనిపై తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే అధికారి రామిరెడ్డి ఉన్నాడో ఆయన మీద చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఆయనను సర్వీస్ నుండి కూడా తొలగించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.